Hi, hello, welcome back to Varu Miracle. నేను మీ శ్రావణి. ఈరోజు ఇంకొక రెసిపీ చేసుకుందాము. చాలా సింపుల్, లంచ్ బాక్స్లోకి 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. అందరూ కూడా చాలా ఇష్టంగానే తింటారు. చాలా చాలా ఈజీ రెసిపీ. అదేంటంటే క్యాబేజీ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం ఈరోజు మనము. దానికోసం నేను ఈ కప్పుతో క్యాబేజీ ముక్కలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. సో మీరు ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా ఇలా కట్ చేసుకున్నా, కొన్ని ఇలా కట్ చేసుకున్నాను, కొన్నేమో ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఈ మూడు వేసి కొంచెంసేపు కలిపేసి, ఇలా కొంచెం కలిపేసి అన్నింటికి పట్టేలాగా ఒక 10 to 15 minutes ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము డీప్లో. దీంట్లో ఆటోమేటిక్గా వాటర్ ప్రొడ్యూస్ అవుతాయి, మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కొంచెం ఇలా గట్టిగా నలిపినట్టయితే కొంచెము ఇలా వాటర్ వస్తాయి. వాటర్ కలిపి వేయకండి, ఇలాగ పెట్టి 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నం తీసుకోండి ఒక బౌల్లోకి, ఒక గిన్నెలోకి. పొడి పొడిగా ఉండాలి రైస్ కొంచెము. ఇలా ఉంటేనే ఫ్రైడ్ రైస్ కానీ దానికి బాగుంటుంది చాలా. ఇప్పుడు ప్రాసెస్ చేసేసుకుందాం. క్యాబేజీ తీసుకుందాం. ఇప్పుడు చూడండి ఎలా వాటర్ వాటర్ అయిందో. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
కొన్ని అల్లం ముక్కలు వేసుకుందాం, సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేసుకుందాం. కాస్త పసుపు వేస్తున్నాను, చిటికెడు పసుపు వేస్తున్నాను అంతే. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక స్పూను టొమాటో కెచప్ వేస్తున్నాను. అలాగే ఫ్లేవర్లెస్ వెనిగర్ పావు కప్పు వేస్తున్నాను. జీడిపప్పులు వేస్తున్నాను. ఇప్పుడు క్యాబేజీ లేటుగా ఫ్రై అవుతుంది కాబట్టి జీడిపప్పులు చివరిగా వేసాను, లేకపోతే అవి మాడిపోతాయి క్యాబేజీ ఫ్రై అయ్యేటప్పటికి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న రైస్ని వేసి కిందకి మీదకి స్లోగా కలుపుకుందాం. లో ఫ్లేమ్ మీద మీదకి కింద కలుపుకుందాం. నేను దీంట్లోకి పల్లీలు అవేం వేయలేదు. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేద్దాము. పైన వేస్తేనే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతే, ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ ఫ్రైడ్ రైస్ రెడీ.